హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మ్యాకం కిరణ్. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
నా అమ్మవారు సుందరి దేవినే అమ్మా, భర్త వచ్చరాకడ కళ్ళతోని చూసింది కన్న తల్లినేమో. నా భర్త వస్తున్ను, నా మేలి బంగారము, నా పూసల్ల దారము, నా పుణ్యవాతి పురుషుడు నా తలపై గొడుగు వస్తాడని కోని భగవంతుని పూయల కన్న భర్త పూయలు గొప్ప వారి ఆడి విల్ల చెంబుతోని ఉతకాల్ని చేతులని వాళ్ళు పట్టుకొని ఎట్టివాడు మోడాని ఎక్కిరియవో లేదు, గుడ్డివాడు మోడాని గునిపియ్యవో లేదు, ముసలివాడు మోడాని మూతు పోట్టు లేదు. అన్న రాజ్యమే అడవి రాజ్యం అంటారు, కొడుకుల రాజ్యం కొండ రాజ్యం అంటారు. చేసుకున్న భర్త రాజ్యం ఉంటేనే శవరాజ్యం అంటారమ్మా. నా భర్తే నాకు ప్రత్యక్ష దైవం, భర్త పాదాలు కడుక్కొని వస్తానని అమ్మవారు సుందరి దేవి అచ్చమల్ల పూలు నిత్యమల్ల పూలు సర్వా సంపంగి దేవా గన్నేరు పుష్పాలు పట్టుకొని భర్త పాద సేవ కంటే ఎట్లా వస్తున్నది ఆ కన్న తల్లి, ఎట్లా వస్తున్నది? గల్లు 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 మాయిలనవే మాతలు గలవే, గల్లు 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 మాయిలనవే మాతలు గలవే,
కన్న భర్తని కన్నులా కన్నుల
యా భర్తని కన్నులా కన్నుల చూసేనా,
భర్తని కన్నులా కన్నుల
అయ్యో పాదల బాబాది బాబది పట్టేనా,
బాధల బాబాది బొబ్బది what
పాదల బాబాది బాబది పట్టేనా,
బాధల బాబాది బొబ్బది what
అయ్యో ఐదు ఆరాది ఆరతి పట్టేనా,
ఐదలారాది అరది what
ఐదు ఆరాది ఆరతి పట్టేనా,
ఐదలారాది అరది what
చేతిలో కాదు కాదు ఓ దేవుడా,
కయ్య తెచ్చిన ఉదికాలే కాదే ఓ దేవుడా,
ధరణి మీద పెట్టిన నారాయణ,
ఇయ్య ధరణి మీద పెట్టిన నారాయణ,
కూడి పాదం కడగబట్టే ఓ దేవుడా,
ఇయ్య కూడి పాదం కడగబట్టే ఓ దేవుడా,
కూడి చెంపకులతోని నారాయణ,
ఇయ్య కూడి దెబ్బతోటి నారాయణ,
కూడి పాదము దుడితే ఓ దేవుడా,
ఇయ్య కూడి పాదము దుడిచే ఓ దేవుడా,
అయ్యో ఎడమ పాదం కడగబట్టే నా తల్లిరా,
ఇయ్య ఎడమ పాదం కడగబట్టే తల్లిరా,
ఎడమ గుల్లతోని నారాయణ.
నారాయణ
ఎడమ చెంప గుళ్ళతోటి నారాయణ,
అయ్యో ఎడమ పాదాలు చూసేవో దేవుడా,
ఎడమ పాదములు చూసేవో దేవుడా,
మిగిలినట్టు ఉత్తముడు నారాయణ.
ఇక మిగిలినట్టి ఉత్సవములు తల్లిరా,
అయ్యో మీ తల్లుకున్నది రాజబాల.
ఇక మీద తల్లుకున్నది రాజబాల.
ఐదు భర్త కాడా ఓ దేవుడా,
అయ్యో నిలువెల్ల భర్త కాటా ఓ దేవుడా,
నీ వాళ్ళు ఇచ్చినారా నారాయణ.
అయ్యో నీ వల్ల ఇచ్చినారా నారాయణ.
నాదా ఓ నాదా
నా నాదరావు ప్రాణనాథ ఓ నాదా,
నాదరావు ప్రాణనాథ ఓ నాదా,
నాదరావు ప్రాణనాథ ఓ నాదా,
రావయ్య ప్రాణనాథ ఓ నాదా,
అయ్యో రామయ్య ప్రాణనాథ ఓ నాదా,
మా రంగుల మేడకయ్యా ఓ నాదా,
మా రంగుల మేడకయ్యా ఓ నాదా,
రంగుల మేడకయ్యా ఓ నాదా,
మా రంగుల మేడకయ్యా ఓ నాదా,
అయ్యల బామారో నాదై బామారా,
అయ్యల బామారో నాదే బామారా,
అయ్యల బామారో నాదై బామారా,
అయ్యల బామారో నాదే బామారా,
వారి మెచ్చిన మెచ్చినా నిన్న నచ్చినా,
నేను మెచ్చిన మెచ్చిన నిన్న నచ్చిన,
వారి మెచ్చిన మెచ్చినా నిన్న నచ్చినా,
మెచ్చిన మెచ్చిన నిన్న నచ్చిన,
వారి నిన్న నచ్చినా నీ బుద్ధి మెచ్చినా,
నిన్న నచ్చిన నీ బుద్ధి మెచ్చిన,
వారి నీకడ ఎక్కువ నాకెవరున్నారే,
నీకన్నా ఎక్కువ నాకెవరున్నారే,
అయ్యో నాకడ ఎక్కువ నీకెవరున్నారే,
నాకన్నా ఎక్కువ నీకెవరున్నారే,
నా బామరాల చిన్నదానా నా భార్య,
నా బామరవే చిన్నదానా నా భార్య,
అయ్యో బామారా చిన్నదానా ఓ బావా,
ఇక బామాన చిన్నదానా ఓ బామ,
నేను వచ్చి రాకడోలగానే నా భార్య,
నేను వచ్చినాక తోడగానే నా భార్య,
నా పచ్చి పాలు ఎత్తిగానే ఓ బావా,
ఏ పచ్చి పాలు తెచ్చిగాదే ఓ బామ,
నా పదాలు కడిగినావే నా భార్య,
నా ప్రాణాలు కలిగినావే నా భార్య.
ఓ బావ చిన్నదానా కులంగి కులసకే మగువ నా భార్య సుందరి దేవి,
ఆ
నేను వచ్చే రాకడతోడే పచ్చి పాడుతోడే అభిషేకం చేసినట్టు చేసినావు కానీ
ఆ
నేను ఎన్నింటికి వచ్చినా 16 16 32 వేల ముందు పెట్టుకోని పగ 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 నవ్వుకుంటా వచ్చే విధానము బావా ఇవాళ రోజులోనా ఓ బావా,
ఇవాళ రోజులోన నా భార్య,
ఇవాళ రోజులోనా ఓ బావా,
ఇవాళ రోజులోన ఓ బావ,
నీ శ్రీకలాంటి మోకమమ్మ నా భార్య, నా బంగారం.
నీ మోకమమ్మ నా భార్య.
ప్రేమ అంటే గిట్లుండాలి. అయ్యో ఇది మన లవ్ మ్యారేజ్ కదా, అందుకే గిట్లుంటుంది.
ఏ గ్యారేజ్ అయిందో అప్పుడు ఫంక్షన్ హాల్ లేవా అమ్మా?
కరీంనగర్ అక్క గ్యారేజ్ అప్పుడు మొత్తం లాక్డౌన్ శ్రీకలాంటి మోకమమ్మ ఓ బావా,
నీ చెక్కలాంటి మోకమమ్మ ఓ బావ,
చిన్న పోయి ఉన్నదేమే నా భార్య,
నీ చిన్నవాయి ఉన్నదేమే నా భార్య,
అవసరాన్ని మోకమమ్మ ఓ బావా, వాడిపోయి ఉన్నదేమే నా భార్య,
వాడిపోయి ఉన్నదేమే నా భార్య,
ఎవరు ఏమన్నారమ్మా ఓ బావా,
ఎవరు ఏమన్నారమ్మా ఓ బావా,
నువ్వు నా తోడు చెప్పరాదే బంగారమా.
నువ్వు నా తోడి చెప్పరాదే బంగారమా,
ప్రాణనాదా ఓ నాదా,
నాదా ప్రాణనాదా ఓ నాదా,
నాదా ప్రాణనాదా ఓ నాదా,
ప్రియ నాదా ప్రాణనాదా ఓ నాదా,
ఈ అడిగిన ఎట్ల ఉందా ఓ నాదా,
నువ్వు ఏటి మీద ఎట్టమందా ఓ నాదా,
ఈ పాడి మీద బల్ల ఉందా ఓ నాదా,
పాటు మీద వల్లమందా ఓ నాదా,
చిన్న గుట్టాల మీద ఓ నాదా,
చిన్న గుట్టాల మీద ఓ నాదా,
చిన్న ఊల ఉందా ఓ నాదా,
చిన్న యావుల మంద ఓ నాదా,
పెద్ద గుట్టాల మీద ఓ నాదా,
పెద్ద గుట్టాల మీద ఓ నాదా,
పెయ్యన ఊల మంద ఓ నాదా,
ఇయ్య పెయ్యన ఊల మంద ఓ నాదా,
బంగారం అంటే నాదా ఓ నాదా,
అయ్యా బంగారం అంటే నాదా ఓ నాదా,
బానిసై తిరగబట్టే ఓ నాదా,
ఇయ్య వాణి సాయి తిరగబట్టే ఓ నాదా,
ఎట్లంటే మన ఇంట్లో ఓ నాదా,
అయ్యా ఏంటంటే మన ఇంట్లో ఓ నాదా,
పిండి కొంచెం అందవయ్యా ఓ నాదా,
ఇయ్య పిండి దోష మందమయ్యా ఓ నాదా,
అన్నీ ఉన్నాయి కానీ ఓ నాదా,
అన్నీ ఉన్నాయి కానీ ఓ నాదా,
పాపగారి కడుపులోన ఓ నాదా,
మన బావగారి కడుపులోన ఓ నాదా,
ఇద్దరు బిడ్డలయ్యా ఓ నాదా,
అయ్యా ఇద్దరు బిడ్డలయ్యా ఓ నాదా,
ఇద్దరు బిడ్డల కూడా ఓ నాదా,
ఇయ్య ఇద్దరు బిడ్డలు కూడా ఓ నాదా,
ఒక కొడుకన్న లేకపాయే ఓ నాదా,
ఒక కొడుకన్న లేకపాయే ఓ నాదా.
ఓ నాదా ప్రాణేశ్వరా, నా పాపగారి కడుపు లోపల నాదా మన ఇద్దరి బిడ్డల కూడా ఒక్కగాని ఒక్క కొడుకన్న లేకపాయనయ్యా. ఇవాళ ఈ కథా కాలక్షేపం నాదా, మరి ఆత్మగల్ల కన్న తల్లి యాగవ్వ చచ్చిపోతే ఆ కన్న తల్లి యాగవ్వకు ఆ కన్న బిడ్డ రాగవ్వ ఉండబడితే నాదా, అగో కన్న తల్లి చచ్చిపోతే కన్న బిడ్డ ఏడుచిందయ్యా. నువ్వు ఎక్కడెళ్ళిపోతివవ్వా రాగవ్వా,
నువ్వు ఎక్కడికి పోతివమ్మా రాగవ్వా,
ఎలా జారబోతివమ్మా ఓ మాయిరా,
నువ్వు ఎర్రదాన పోతివమ్మా ఓ మాయిలా,
నీదే బంగారు మోకవే రాధవో,
నీదే బంగారు మూట వల్ల రాగవ్వా,
బండల్ల బాలి వేసి ఆగవ్వా,
నువ్వు పండల్ల బాలి ఎరిసి రాగవ్వా,
నువ్వు వెళ్ళిపోతివానే నా తల్లిలో,
అయ్యా నువ్వు వెళ్ళిపోతివానే నా తల్లిరా,
అవ్వా ఏడాది పక్కనాడే నా తల్లిరా,
అయ్యా ఏడాది కొక్కనాడే నా తల్లిరా,
బతుకమ్మ పండుగ నా
అయ్యా బతుకమ్మ పండుగ నా తల్లిరా.
నాకు బిడ్డ ఉన్నదాని నా తల్లిరా,
అయ్యా నాకు బిడ్డ ఉన్నదాని నా తల్లిరా.
పండుగ కట్టి ఆగవ్వా
అయ్యా పండుగలు కచ్చి ఆగవ్వా.
ఆగవ్వా, ఏడాదికొక్కనాడు బతుకమ్మ పండుగ నా బిడ్డ రాదవ్వ ఉన్నదాని నన్ను పండుగ తోలుకొని వద్దు అవ్వా, నా బిడ్డ పండుగ వచ్చిందని ఎల్లువారు ఉంటే ఎల్లువారు ఉంటే ఆ చీర పెడదవయ్యవ్వా, ఎల్లువారు లేకుంటే ఆ కడుపు చేతులు పెట్టి ఈ కాళ్ళు పట్టుకుందు బతుకమ్మ పండుగ పండుగ
ఎల్లువాను ఉంటే ఇయ్య ఎల్లువాను ఉంటే ఇయ్య సీర పెడితే ఇయ్య ఎల్లువాను లేకుంటే ఇయ్య కడుపు చేతులు పెట్టి నువ్వు కాళ్ళు పట్టుకుందు. ఇయ్య బతుకమ్మ పండుగ ఇయ్య పండుగ చేయవా.
అవ్వ వస్తాదని బస్సు తవ్వాలైనా ఆ బండి తవ్వాలైనా నన్నాల చూడువాని నా తల్లిరా,
ఇయ్య అవ్వ వస్తాదని నేను బతుకోవాలైనా నేను బండి తోవాలైనా అయ్యో నన్నాల చూడు వాని నా తల్లిరా.
నువ్వు వెళ్ళిపోతివానే ఆగవ్వా,
అయ్యా నువ్వు వెళ్ళిపోతివానే ఆగవ్వా.
బిడ్డరావు కన్న బిడ్డ రాగవ్వా,
నా బిడ్డ రావు కన్న బిడ్డ రానవ్వా.
అల్లుడా కౌరయ్యా కౌరయ్యా,
అయ్యా అల్లుడా గౌరయ్యా గౌరయ్యా.
నీ తల్లి పోత ఉన్నా నా అల్లుడా,
అయ్యో నేను వెళ్ళిపోతా ఉన్నా నా అల్లుడా.
నా దొవ్వ చూడబోతున్నా బిడ్డ,
అయ్యా నా దొంగ చూడబోకు నా బిడ్డ.
నా దొవ్వ చూడబోతున్నా బిడ్డ,
అయ్యో నా దొంగ చూడబోకే నా బిడ్డ.
అవ్వలేదు అని ఆవిడ చిన్నాడు ఆ చిరుకాడ తిరగల్లా మోకాన కొంగు యా కొంగు పెట్టి బిడ్డో ఏదో ఒకే బిడ్డ ఆ భూములంటారాను జాగలంటారాను ఓ బిడ్డ రాదవ్వా, అల్లుడా కొమరయ్యా నేను పోతున్నా, మా తల్లి లేదా నాతో ఓకేవా,
అవ్వలేదు అని నీకు వాది కచ్చినాడు. నేను కాడా జరగల్లా మోకానా కొంగు కొంగు పెట్టే బిడ్డో ఎడవోకే బిడ్డ. నీ భూములంటారాను నేను జాగలంటారాను. ఆ
నేను మూడు జాగలోన నా వీడు
ఇయ్య మూడు ముళ్ళ జాగలోన నా బిడ్డ.
మురిసిల్లు కట్టుకున్నారాదవ్వా,
నేను మురిసిల్లు కట్టుకున్నారానవ్వా.
అయ్యా అల్లుడా కొమరయ్యా కొమరయ్యా,
అల్లుడా గౌరయ్య గౌరయ్య.
నా బిడ్డ బయటమయ్యా నా అల్లుడా,
అయ్యా నా బిడ్డ పైన అయ్యా నా అల్లుడా.
ఓ నా ఈ యొక్క కన్న తల్లి ఆగవ్వలు వచ్చి పోత ఒక్క బిడ్డ ఉండబడికే అగో తల్లిని దానం చేసుకొని తల్లికి తలకొట్టు పెట్టి 11 రోజుల పండుగ జరిపిస్తున్నారు.
ఆ
రేపు మనము చచ్చిపోతే మనకు ఏడ్చడానికి ఇద్దరు బిడ్డలు ఉన్నారు కాని నాదా, మనకు తల కొరిగి పెట్టడానికి ఆ ఒక్క కొడుకు నాదా, ఒక్క కొడుకు నాదా, మనకు లేకపాయే కొడుకులు లేని ఇల్లు, మా కోడలాది కొట్టము, బాలలు లేని ఇల్లు, బండ్ల కొట్టామయ్యా.
ఒక్క కొడుకే నాదా, ఒక్క కొడుకే నాదా ఇయ్య మనకు లేక బాయే ఇయ్య కొడుకు లేని ఇల్లు ఇయ్య కోడలాది కొట్టము ఇయ్య బాలలేని ఇల్లు ఇయ్య బండ్ల కొట్టమయ్యా.
అందుకే అంటారు నాదా, సుతులు పుట్టేది ఎందుకొరకంటే తల్లిదండ్రుల కత్తులు చేసే తండ్రులు అంటారు నాదా.
ఏమని
ఆ
ఉన్నావు నరకం నుండి తప్పించేవాడు కన్న కొడుకు అంటారు నాదా. ఇద్దరు బిడ్డల తోడా ఓ నాదా,
ఇద్దరి బిడ్డల
నాదా కొడుకులు కావాలయ్యా ఓ నాదా,
ఇయ్య కొడుకులుగా వారనయ్యా ఓ నాదా,
నాదా కొడుకులు కావాలయ్యా ఓ నాదా.
ఇయ్య కొడుకులుగా వారనయ్యా ఓ నాదా,
ఓరి ఏలకుమారాజా రాజకుమారాజా,
ఇయ్య కుమారాజు రాజకుమారాజా,
వారి రాజకుమారాజో ఎలకుమారాజా,
ఇయ్య రాజకుమారాజు కుమారాజా.
అగదుడు అగదుడు వరాల వక్కరాలో వరచిత్తు తాతలాల అమ్మవారు సుందరదేవే అమ్మా.
అయ్యో రామ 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 రామ.
యా కలకల కల కంట దాడి ఓ దేవుడా, కంట దాడి పెట్టబట్టే నారాయణ.
ఇయ్య గల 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 గంటదాడి ఓ దేవుడా, ఇయ్య గంటదాడి పెట్టబట్టే నారాయణ.
అగో
ఏ
అగో అమ్మవారు సుందరదేవి కలకల కలకల కంటదలు పెడుతున్నది.
ఆ
అమ్మవారు కోలుతుంటే మతులు కోలుతున్నాయి, మతులు కోలుతున్నాయి, మతుల మీద పక్షి మరి కోలుతున్నాయి. కాకి శోక ఉన్నది, బిడ్డ శోక ఉన్నది.
ఆ
కన్న తల్లి సుందరదేవి ఎడతగల దేవర తేనె కోతాను తల వంచుకోని ఓనాథ ప్రాణేశ్వర పడకర ఉపవాసం ఉంది.
ఆ
ఇద్దరు బిడ్డలు ఉన్నారు అయ్యా.
ఆ
ఇద్దరు బిడ్డల తోడ ఒక్కగాను ఒక్క కన్ను కొడుకుంటేనేమో నేను బతుకుతున్నాదా. ఆగో లేకపోతే నీ ప్రాణాలు అక్కడ ప్రాణం తీసుకున్నాను. ఏనాడు బాధపడుతున్నదో రాజ్య రాజు జాలగుండ చెల్లువని గుండెలు బెల్లవని నల్లగుండ వరకు నాలుగు భాగాలాయే. ఆగో ఎన్నడు ఏమో కోరుకోనిది ఇవాళ ఇద్దరు బిడ్డల తోడ కన్ను కొడుకోవాలని బాధపడుతున్నది. ఓ బాబ చిన్నదాన మన గర్భవాసం అందు లేక లేక పుట్టిండ్రు ఇద్దరు బిడ్డలు. ఆగో పెద్ద బిడ్డ వాతికి లగ్గ వేతులు అత్తగారి పట్టం లోపల ఉంటున్నది. చిన్న బిడ్డ కన్నవాతి ఏడేళ్ల బాల లోపల ఉంటున్నది. ఏయ్ రేపు రేపటి కల్లా మన కన్న బిడ్డకు చిన్న బిడ్డకు లగ్గం వేస్తే మనకు ఇద్దరు అల్లుళ్ళు ఉంటారు. ఆగో ఇద్దరు అల్లుళ్ళనే కొడుకులు అనుకుందాము. మన గర్భవాసం అంది ఇద్దరు బిడ్డలు పుట్టిండ్రు. రాజ్యానికి రాదంటే కన్న తండ్రి సొంటోడు. ఆగో రాజ్యంలో ప్రజలేమో కన్న బిడ్డల సొంటోళ్ళు. ఆగో ఆడోళ్ళందరినేమో బిడ్డ అనుకుందాము, మొగళ్ళందరినీ కొడుకులు అనుకుందామే ఓ బాబు మనము.
ఓ నాద ప్రాణేశ్వర, ఇద్దరి బిడ్డల తోడ ఒక్క కొడుకు సంతాన బలం కావాలంటే
రాజ్యానికి రాజు అంటే తండ్రి అసొంటోడు, రాణి అంటే తల్లి అసొంటిది. ఈ ఆడళ్ళందరినీ బిడ్డలు అనుకోమంటున్నావు నాదా, మొగళ్ళందరినీ కొడుకులు అనుకోమంటున్నావు. అందుకే అంటారు నాదా, తాళైన బుర్రైన తన సేను మండాల, ఎడ్డైన గుడ్డైన తన కడుపు అన్నారే. పరాయి పిలగళ్లకు గాజులు పెట్టి పై కాలు సేటంటారు. అక్క పిల్ల అదికి రాదు, సెల్ల పిల్ల చేతికి రాదు. పరాయి సేను లోపల కుంచెడు వండితే మనకేం అత్తయ్య నాదా, ఇరుస వండితే మనకేం అత్తయ్యా. అగో అట్లా కాకుండా ఇద్దరు బిడ్డలు ఉన్నారు. ఇద్దరు బిడ్డట పెద్ద బిడ్డకు లగ్గం చేసినాం, మన చిన్న బిడ్డకు లగ్గం చేస్తే మళ్ళీ అల్లుడు వస్తారు. అల్లుళ్ళనే కొడుకులు అనుకోమంటున్నావు, బిడ్డలనే బిడ్డలు అనుకోమంటున్నావు. అగో ఒక్క మాట చెప్తున్నా నాదా, మన అల్లుళ్ళు మన కొడుకులు ఎట్లయితారు? అందుకే అంటారు, కోటి వరాలు పోసినా కోడల్ని బిడ్డ కాదు, లక్ష వరాలు పోసినా గాని అల్లుడోడు కొడుకు కాదట. అల్లుని గుణం ఉన్న కుక్క గుణం ఒక్కటేనాట. అల్లునికి ముళ్ళ చూపెట్టద్దాట, కుక్కకు సర్ది చూపెట్టద్దాట. ఎందుకని అంటే మనం అన్నం తినంగా కుక్క మన దగ్గరికి వచ్చి బాగా చూసిందనుకో, ఈ కుక్క పాడుగాని బాగా చూస్తాను, ఇంత దిచ్చిగిత్త తలిగి ఇక్కడ ఇంత ముక్కో బొక్కో పారేస్తాం. ముక్క తింటది, బొక్క తింటే తెల్లారికి అదే టైం కత్తది, గల ముందట్టి పడుతుంది. మరి అల్లుడు వచ్చి నడుచుకోపోతే ఎంపీఎల్ఏ పెడతారని అల్లుడు చూడంగా బీరువతాళం తీసి అల్లకెల్లా 500 చేతులు పట్టుకొని, అరే సీనుగా మీ బావ తండు 500 రూపాయలు ఇత్తన్న సెంటర్ కాడికి పోయి కిలంత చికెన్ రాంగ కోట పట్టుకురమ్మని 500 చేతులు పెట్టి అల్లుడు వచ్చిందని బీపీడి బిర్యానీ వేసి అల్లుని కూసుండ పెట్టి దయ్యానికి పెట్టినట్టు పెట్టినా అనుకో, నెల రోజులకి వచ్చాడు, 15 రోజులకి వస్తాడు, 15 రోజులకి వచ్చాడు, వారం రోజులకి వస్తాడు, వారం రోజులకి వచ్చాడు, 3 రోజులకి వస్తాడు. సీనయ్య సీనయ్య పొద్దు పొద్దుగా అత్తన్నం ఏంది కొడక అంటే, అత్తమ్మ అత్తమ్మ నీ బిడ్డకు నువ్వు మా అవ్వకు పడతలేదు, నీ బిడ్డకు నువ్వు మా అవ్వకు పడతలేదు, ఈ బుడిది పల్లె కాడ పని చూపెట్టమని ఇక్కడనే ఉంటా అంటాడు. ఎందుకంటే ముల్లెని చూసింది కాబట్టి అల్లుడిని విడిచిపెట్టాడు. నాదా వీళ్ళనే కోడళ్ళు అనుకోమంటున్నా. అందుకే అంటారు, కోటి వరాలు పోసినా కోడల్ని బిడ్డ కాదు, కోడలు దాని గుణం కోడి గుణం ఒక్కటేనా. బిడ్డలు లేకపోతే కోడలు నన్ను ఎంత మంచిగా నన్ను చూసుకో, 10,000 పట్టి చీరదే, 5,000 అద్దాల రైకదే, ఒంటి నిన్న నగలు పెట్టు, ఇసొంటి కథ కన్నో కలవైన కన్ను కొయ్యమైన కన్ను కూర్చున్నారు అనుకో, సుశీల మీ అత్త మంచిగా చూసుకుంటాదే, ఆమె చూసుకుంటా కంటి అని అప్పుడే ముక్కిరుతుంది. అదే కొన్ని విరిచిత్రం ఇక్కడనే బుక్కుతుంది, ఇక్కడనే ముక్కు రాస్తుంది. కోడలు దాని గుణం ఉండి కోడి గుణం ఒక్కటే అంటారు. నాదా ఆడి బిడ్డకు పెట్టింది, అతివానికి పెట్టింది, ఐదూళ్ళకు పేరెళ్ళుతుంది నాదా. ఇలాగా చచ్చిపోయిందని మనం కథ చెప్పడానికి వస్తే మనకి ఇంటికి రాగానే మనకి ఇస్తారేసి కడ మీద అన్నం పెట్టింది. ఇవాళ వీళ్ళ ఇంటికాడ నిన్న రేపు గోరకడ కడ చేసుకుంటాం.
మనం రేపు గోర కనుక రాజు చేసుకుంటాం. అదే మనకు ఒక్క బిడ్డ ఉన్నదనుకో, రాకిట్ల పండుకో దసరా పండుకో మన దగ్గరికి వస్తే మన దగ్గర ఏమి లేకున్నా రైక ముక్కు పెట్టి కాళ్ళు మొక్కిన కానీ సంబరపడతారు. ఆ రైక ముక్కు అవ్వగారింటి కాడ కుట్టించుకొని అత్తగారింటికి పోతారు. ఇటువంటి కథ కన్ను కలవైన కన్ను కొయ్యవైన కన్ను కూర్చున్నారు అనుకో, కవిత ఈ రైక మంచి కుదిరింది ఎక్కడ కుట్టించినామంటే మొన్న రాకెట్లు కట్టడానికి బూడిది పళ్ళకు మా అవగారింటికి పోత నాకు రైక పెట్టిండు గల్ల మంచి సూపర్ మచ్చి బక్క లోకల్ అని అవ్వగారింటి కాడ పెట్టింది, అత్తగారింటి కాడ చేసుకుంటారు.
కేవు కేక సూపర్ మచ్చి పక్కా లోకల్.
ఆడి బిడ్డకు పెట్టింది, అట్టివానికి పెట్టింది, ఐదూళ్ళకు పేరెళ్ళుతుంది నానా. నేను వాడివై పుట్టినప్పుడు కట్టింది బట్ట కావాలి, కాళ్ళ మీద పడ్డది మేల కావాలి, కన్నదాన్ని కావాలి, పెంచిన దాన్ని కావాలి, కన్న కొడుకుతోని అమ్మ అన్న పిలుపుకు నోచుకున్న దాన్ని కావాలి. పిలువని పిలువని మదిపులకించను ఆయాసం లోపల ఆనందము లోపల పలికేది తొలి పలుకు అమ్మ అంటారు. అమ్మ అన్న పిలుపు లోపల ఎంతటి కమ్మదనం ఉంటది మా ఆడోళ్ళకి అర్థమైతది, కానీ మీ మొగళ్ళకి ఏం అర్థమైతది? నువ్వు నాకు సెలవు పెట్టినట్టయితే ఎర్రాజ్యమన్న పోతా, ఏ దేశమన్న పోతా, సంతాన ఫలం ఉంటేనేమో బతుకుతా, లేకపోతే నిన్ను చంపుతా, నేను చస్తా, వాళ్ళని చంపుతా.
ఓవా సత్త మీరు దావురు కానీ మమ్మల్ని తప్పుడు ఎందుకు?
నువ్వు ఒకసారి చత్తేమైతాండ్రా, మందందరికి 2 సార్లు అవుతారా?
మాకు ఒక్కసారి కూడా పెళ్లి కాదు ఇవాళ. ఓవా రథబండలో బడ్జెట్ల బయట చూడుకో, ఒక్కొక్కరికి ముగ్గురు నలుగురు ఉంటారు.
ఇది కూడా నిజమే, మస్తు చెప్తే నలుగురు ఉంటారు ఒక్కని.
అవు
కావాలనయ్యా కావాలనయ్యా, నా మాట విను, నీ భార్యని చెప్తున్నా, నీ సతిని చెప్తాను, నీ పిల్లాన్ని చెప్తాను నేను అంటున్నా నేను.
వద్దు అంటన్నా, నా మాట విను. నీ భర్తని చెప్తాను విను, నీ భర్తని చెప్తాను, ఏ మనిషి అని మొగని చెప్తా.
ఓ అయ్యా, ఇంతమందిలో మరి నీ పిల్లవే మొగుడైతుంది, మరి నువ్వే పిల్లలు అవుతాను.
ఓ ఏం చేయాలరా ఇయ్యాలన్నా నిన్ననా? ఎప్పుడైతే భవనవట్టి మొదలై మహిళా సంఘాలు తయారైనాయో ఇక మా మొగళ్ళ సంఘాలన్నీ బా సంఘాలు అయిపోయినాయి. ఇక
మొన్న తెచ్చుకుంటే కాదు మా పేరు మీద 50,000 రూపాయలు బాబు.
ఒక్కదానివే కడతాను, ఏంటో కడతాను.
ఇద్దరు అటువంటి ఒక్క బిడ్డల తోడ ఒక్క కొడుకు సంతాన ఫలం కావాలనాదా. అగో కొడుకులు ఉంటే అటువంటి ఒక్క ఎందుకంటారు నాదా? సుతులు పుట్టేది ఎందుకొరకంటే తల్లిదండ్రుల గతులు చేసేటందుకంటారు నాదా. పున్నావ నరకం నుండి తప్పించేవాడు కన్న కొడుకంటారు. అగో అటువంటి ఒక్క ఎల్ల కన్న తల్లి అగవ చచ్చిపోతే ఆ కన్న కొడుకులు లేకున్నా కన్న బిడ్డ రాల వాళ్ళు కోరయ్య కలిసి అగో కన్న తల్లిని కాటదానం చేసుకున్నారు. ఎల్లాగో చచ్చిపోయినట్టు మనం చచ్చిపోతున్నాదా? మనకు ఏడ్చటానికి ఇద్దరు బిడ్డలు ఉన్నారు గాని తల కొరికి పెట్టడానికి ఒక్క కొడుకు లేకపాయే. అగో పుత్రుడు ఎందుకు పుట్టాలంటే పున్నా నరకం నుండి తప్పించేవాడు కన్న కొడుకు. అగో కొడుకులు పుడితే మన ఏదో తిన్నావు తాగుదావు అని కాదు నాదా. మనం చచ్చిపోయినాడు తల కొరికి పెట్టి పిండ ప్రదానం చేసినాడు మనకు మోక్షం అంటారు. అగో గబాకి లేకపాయే ఓనాదా,
గావాకి లేకపాయే ఓ నాదా,
నాకు కొడుకులు కావాలయ్యా ఓనాదా,
నాకు కొడుకులు కావాలయ్యా ఓ నాదా,
నువ్వు సెలవు పెట్టి
ఏ రాజ్యం అన్న పోతా, ఏ దేశం అన్న పోతా, తిరుపతి శ్రీరంగం ఓనంది మానంది కాశీ యమునవాడి యాత్రన్ని తిరిగత్తనాదా. సంతాన బాలానికి ఓనాదా,
సంతాన బలమయ్యా ఓ నాదా,
సెలవులు పెట్టరాదా ఓనాదా,
నాకు సెలవులు పెట్టరాదా ఓ నాదా,
దండ వల్ల పెట్టదానే ఓనాదా,
నీకు దండ వల్ల పెట్టరాదే ఓ నాదా,
కళ్ళంటే వత్తదానే ఓనాదా.
నీ కళ్ళంట మొక్కదానే ఓ నాదా.
అగో గానాడు సుందరదేవి అని చెప్పిన కానీ ఏనాడు వింటలేదో.
ఆ
ఓ బామ చిన్నదానా, ఒకవేళ వద్దందున నా భార్య ఇప్పుడే మరణం అయిపోయేటట్టున్నది.
ఆ
మరి వెళ్ళిపోమ్మందున బలదేవుడు మెచ్చాలి, బలమోడు కట్టాలి, వరదేవుడు మెచ్చి వర వెయ్యాలి, పుణ్యం కొద్ది పురుషులు అంటారు, దానం కొద్ది పిల్లలు అంటారు. ఒకవేళ భగవంతుడు వచ్చి సంతాన బలమోడు కట్టకపోతే నా భార్య యొక్క గుడి లోపల యొక్క ప్రాణం తీసుకుంటుంది కావచ్చా అని.
ఆ ఆ
ఓ బాబా సుందరదేవి, నీతో నేను రావనంటే నా తరం కాదు. ఇంటి లోపల ఉన్నది ఏడుగురు దాసులు ఎంబడి పెట్టుకోవాలి. ఆగో ఇక్కడెక్కడ కానీ ఊరుకు ఉత్తరాచలనితే వల్ల బొడ్డు పోతంగి సర్వ సంపంగి దేవాగ నిరుపుల తోటల్లా మన కుల దైవంలో కాల శంకరుడు ఆ విల్లింగమా వెలసిండు. ఆగో ఇళ్ళల్లో ఉన్న ద్రవ బల్లలు పోసుకొని బండికి బారెట్టు బంగారు కొట్లు కీతానాలు దిక్కి గొల్లలేసుకొని ఆగో ఏడుగురు దాసులని బాబో బాబా ఏడుగురు దాసులను ఎంబడి పెట్టుకొని నువ్వు పూజలకు సేవల కంటే ఎల్లి బొమ్మని తెరులు పెట్టిండు రాజ్యాల రాజు. భార్యకు సెల్లు పెట్టిండు, భార్య కమలవన్నవేని కచ్చిరి బేడికి వెళ్ళిపోతున్నాడు. అయ్యే
చేసుకున్న భర్త ఏనాడు సెల్లు పెట్టిందో కన్న తల్లి సంబరపడ్డది, సంతోషపడ్డది. ఈ ఏడుగురు దాసుల ఎంబడి పెట్టుకొని పోతనాని తడిబెడి తడిబెడి స్నానం చేసి తన వస్త్రాలు విడిచి వస్త్రాలు కట్టి
అగో పళ్ళ నిండా బంగారం పోసుకొని ఏడుగురు దాసుల్లో ఎమ్మడి పెట్టుకొని పోతనా అని
దాసి వాళ్ళ కళ్ళ చూస్తున్నది ఆ కన్న తల్లి.
అమ్మా దాసిలారా ఏం చేస్తున్నవే?
అవ్వా ఇప్పుడే ఇంట్లో లోపల ఏడుగురు ఉన్నాము. ఎవరి నుండి ఒక్కళ్ళ పేరు పెట్టి పిలువు వస్తారు, నీ పని చేస్తారు.
కవిత లేదా? ఎటు వేయిందే?
ఆమె దూరంగా పోయిందమ్మా.
ఎక్కడికి పోయిందే?
ఢిల్లీకి డెలివరీ పోతే కాకినాడ కాడ కాట కలిసిపోయింది.
మరదంటాడు ఆయే. మరి ఇంత రచయిత లేదా?
ఆమె కూడా లేదు.
ఎటు పోయిందే?
వాళ్ళ అమ్మని కిందేసిరు, వాళ్ళ తాతని మీదేసిరు అని ఫస్ట్ బస్కే పోయింది.
వాళ్ళకు రంజలేదా?
దిక్కు వల్ల ఉందా? తాతనికి ఆ మీదేసి అమ్మని కిందేసినాక ఇదేమిటికి పోయిందే?
అయ్యో నీకు ఇచ్చంతరం అనిపించిందా? ముసల్లానికి 10 రోజులు కొట్టింది. జ్వరం కొట్టినాక ముసల్లాని ప్రాణం పోయింది. ముసల్లాన్ని తీసుకొచ్చి ఇంటి ముంగట ఆకిట్లా అరిగట్లేసిర్రు. ముసలోనికి టెక్ వచ్చింది.
టెక్ కాదే హార్ట్ అటాక్.
ఏదో టాక్ వచ్చింది. హార్ట్ అటాక్ వచ్చిన వాళ్ళ ముసలోని కొంట పోయి గవర్నమెంట్ దావఖాన బయటికి చేసిర్రు. ఇక ముసల్లాన్ని ఏమో ఆకిట్లా అరిగట్లే. అందుకనే ముసల్లి కింద ముసలోడు మీద, ముసల్లి కింద ముసలోడు మీద.
దిక్కు వల్ల ఉండ అదంటే ఆయే. మల్లేశ్వరి లేదా?
ఆమె కూడా లేదు.
ఎటువైందే?
చంద్రబాబు నాయుడికి గడ్డంలో గడ్డ కొడితే అప్పాల పుల్ల పట్టి అవి అయిందో అంటాను.
అబ్బా
గడ్డపార కొంట పోయినవే.
అవ్వా గడ్డపాల బసరం పట్టద్దా?
అంతేనా?
ఆవు
మరి ఇంట్లో ఎవరు ఉన్నారే?
ఇక సిట్టున్నది మీరు వస్తుంది.
బిడ్డా సిటీ.
ఓవా గట్టిగా విలువ దానికి ఇండ్రాదు, ఏడేడు పరదలు అవతలు ఉంటది.
అంతేనా? బిడ్డా సిటీ
లంచనోరు పాడుగాను బోరింగ్ బొక్క అంత ఉంటుంది దీన్ని.
ఏం చేస్తున్నావు ఇంట్లో?
అవ్వా నా పని పాడుగాను కొడుతుందా తీరుతుందా?
ఏం చేస్తున్నావే?
ఇసురు రోజు బట్టి ఇళ్ళకి వస్తాను అంటున్నా.
ఈ రంగంలో ఆడలైతే అలికి విడిచే ఇళ్ళకి కట్టుకుంటారు. ఎక్కడన్నా ఇసురు వాటి ఇళ్ళకి కత్తారే.
అవ్వా దొరసాని
మాట మాట్లాడితే మాటకు మాట ఉండాలి, పూట గట్టి ఉండాలి, అన్నం తింటే చెమ్మ నీళ్ళు తాగాలి. ఎక్కడన్నా గాలికి విడిచే పట్టాలు కచ్చుకుంటారు కానీ ఇసురాత పట్టాలు కచ్చుకుంటారు.
మాసాల్తి అవ్వా నీ సంసారం లెక్క నా సంసారం ఉంటే నీ లెక్క నేను బతకపోతున్నా.
ఉందురు.
అవ్వా ఇక నీ భర్త రాజ్యం వెళ్ళినట్టు నా మగడేదన్నా పని చేస్తే నేను బతకపోతున్నా. అవ్వా మా బావ గాడే చేసుకున్న లంజ కొడుకు.
చేసుకున్న లంచ కొడుకు అంటారు ఎవరన్నా?
చేసుకున్న లంచ కొడుకు అంటారే
అయ్యో చేసుకున్న లంజ కొడుకు అనరా అవ్వా?
అనరాదు
అంటారే.
అవ్వా ఇవాళ రేపు లంజ కొడుక బాడుక అంటేనే అల్గా ఉంటుందట వాళ్ళకు.
అంతేనా?
అవ్వా ఇక నా మొగడు దుబాయ్ పోయింది. అవ్వా దుబాయ్ పోయిన బాడుక 10 తులాల బంగారం తెస్తే 10 మంది వేసుకొని తిరగపోదు
ఓ ఈ బూడిద పల్లెక్కడ మొత్తం నిన్నే సూత్రు 10 మందిలో తిరుగుతే సూత్రు.
చూడబోదునా? అవు లచ్చవా? ఇగో ఏమో మా క్లాస్మేట్.
ఈమె పేరు లచ్చమేనా?
లచ్చావే మా క్లాస్మేట్ కనకాల
కనక
ఆ క్లాస్మేటా?
ఏమో మా క్లాస్మేట్.
ఓహో, అప్పటిదాని నువ్వు.
అప్పటి కానీ
మరి ఆమె తెల్లింటికలైనా నీకు ఇట్టే ఉన్నాయేమే?
అయ్యో నాదంతా గోద్రేజ్ మహిమ.
అంతేనా? అయితే ఎటు వేయండి మీ ఆయన?
అవ్వా ఇక పట్నం పోయిండు. పట్నం పోయిన ముండ కొడుకు 10 లక్షల రూపాయలు తెచ్చిండు. అవ్వ 10 లక్షలు తెచ్చిన బాడుకో 10 రూములు ఎట్టి బిల్డింగ్ కట్టిండు.
బంగ్లా కట్టిండు.
బంగ్లా కట్టిన ముండ కొడుకు బండ వరిపియద్దా కనకావా?
పరిపియాలి.
చెప్పు.
అవు కనకావా బండ వరిపియద్దా?
మరి పేరుండే
బండ వరిపియపోయే. ఇల్లు పెద్ద ఉన్న బాధేనే, ఒళ్ళు పెద్ద ఉన్న బాధేనే.
ఇల్లు పెద్దగుంటే ఏం బాధ, ఒళ్ళు పెద్దగుంటే ఏం బాధే?
ఇల్లు పెద్ద ఉంటే ఏం బాధ, ఒళ్ళు పెద్ద ఉంటే ఏం బాధ అంటే ఇల్లు పెద్ద ఉంటేనేమో ఇంటర్ సాకిరి ఒక్కదాని ఎత్తది ఇరాయే, ఒళ్ళు పెద్ద ఉంటేనేమో అంగుతలేమో రాదే లేకపోతే అంగరాదే. తెల్లారితే సోమవారం నాయన దినమాయ. అవ్వా ఇక 30 రూపాయల కైకి ఏడవాయను, 50 రూపాయల కైకి ఏడవాయను, 500 కైకి అయిన సంది ముసల్నా సముద్రులు కూడా అవుతాయి.
ఆ పిడిలేని కొడలు పట్టుకున్నాడు. ఇక్కడ ఆటో ఎక్కుడు, అక్కడ ఆటోల దిగుడు. పత్తి కాడ ఆటో ఎక్కుతున్నాం ఇంటికాడ దిగుడు, ఇంటికాడ ఆటో ఎక్కుతున్నాం పత్తి కాడ దిగుడు. ఇక 500 కైకిలైన సంధి ముసలి నా సౌతులు ఆగుతలేరా అని ఇక పనికి పోకపోతే అత్తతోని బాధే. ఇక ఆంతోనైతే పర్కట ఆడేనవ్వా.
ఎవరితోనే ఆడే అంటే తేలే
ఆడంటే మీకు అర్థమైతలేదా? మా అక్కోళ్ళ మరిది
ఉంచుకోని అంటాడు పోకపోతే ఆడాది కైకి పోతే వాడు ఉంచుకోని అంటాడు.
ఉంచుకోనంట.
నీకు ప్లస్ పాయింట్ ఉన్నది బిడ్డ.
గెరికే
అయితే అందు గురించి అలకి విడిచే టిల్లలకగా ఇసురు వస్తే టిల్లలకి వస్తాను బిడ్డ. నీది ఉపాయం గట్టిగానే ఉన్నది గాని అయితేనే గాని నా భర్త ఇద్దరు బిడ్డల తోడు ఒక్క కొడుకు సంతాన పరంగా వాళ్ళంటే పూజలు గట్ట సెలవు పెట్టిండు. నిన్ను గుడికాడికి పోతాన్నా, మీరిద్దరు నాయం పడి అత్తరేమో అని నిన్ను పిలిచింది.